హాయ్ అండి, welcome back to HEALTHY TELUGU COOKING CHANNEL. ఈరోజు మీకు చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఉండేటటువంటి దోసకాయ పుదీనా పచ్చడితోటి మీ ముందుకు వచ్చేసాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా కొన్ని దోసకాయలు తీసుకొని చెక్కు తీసుకొని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నటువంటి ఈ దోసకాయ ముక్కల్లో కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకొని ఈ విధంగా ఒక టూ మినిట్స్ నేను ఫ్రై చేసుకొని పక్కా తీసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, టమోటో, జీరా, అలాగే లెసన్, కొంచెం ఉప్పు ఇవి కూడా తీసుకుంటున్నాను. ఇందులోనికి ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగినటువంటి పుదీనా, దీన్ని నేను లేత కాడలతో సహా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలుపుకుంటున్నాను. ఈ పచ్చడి చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక టెన్ మినిట్స్ కన్నా మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఈ పచ్చడికి తాలింపు అంటూ వేరేగా నేను పెట్టను కాబట్టేసి దీనిలోనికి ఆయిల్ అనేది ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ తోటి మనకి ఈ పచ్చిమిర్చి, టమోటా, ఈ పుదీనా అనేది మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఇందులోనికి నేను టేస్ట్ కోసము కొంచెం అంటే కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. ఈ చింతపండు వేయటం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగా తెలుస్తూ చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను దీన్ని అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకొని దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా మనకి ఇనికిపోయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అంతవరకు కూడా మనము ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత మనము దోసకాయ ముక్కలు దాంట్లో మనం కలిపేసుకోవటమే. లేదు అనుకుంటే దాన్ని కూడా కొంచెం కచ్చా పచ్చాగా మనము పేస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇంకా రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి పుదీనా దోసకాయ పచ్చడి రెడీ.